అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం తిరుమల కొండ మీద ఉన్న ముఖ్య తీర్థములను దర్శించడానికి వెళ్తున్నాము. నిజంగా ఈ తీర్థములు చూడాలంటే మనకు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉండవలసిందే. మొదటగా మనం చేరుకున్నాము శ్రీవారి పాదాలు. శ్రీవారి పాదాలు అనగా సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాలు. తిరుమల కొండలలో అత్యంత ఎత్తైన కొండపైన శ్రీవారు మొదటగా కాలు మోపిన ప్రాంతమే ఈ శ్రీవారి పాదాలు. ఈ పాదాలు బ్రహ్మ కడిగిన పాదాలుగా పురాణ ప్రసిద్ధి. ఎప్పుడూ సుగంధభరితమైన వివిధ రంగుల పుష్పాలతో అలంకరించబడి ఉంటాయి.
విష్ణు కథ.
ఇక్కడ మీరు చూస్తున్నారు శిలాతోరణం. శిలాతోరణం అనగా సహజ రాతితో చేసిన ఆర్చ్ లేదా పూలమాల అని అర్థం.
విష్ణు కథ.
ఇక్కడ చూస్తున్నారు చక్రతీర్థం. బ్రహ్మదేవుడు తపస్సు చేయడానికి స్వచ్ఛమైన ప్రదేశాన్ని విష్ణుదేవుణ్ణి అడగగా అప్పుడు విష్ణువు తన చక్రాన్ని పంపించి ఈ ప్రదేశంను చూపించాడని, ఇక్కడ నీటి ప్రవాహాలు కూడా చాలా స్వచ్ఛమని చెబుతుంటారు. ఇక్కడ మీరు చూస్తున్నారు వేణుగోపాల స్వామి మందిరం. వేణుగోపాల స్వామి మందిర దర్శనం నిజంగా మనసుకు ఎంతో ఉల్లాసకరమైన ఆధ్యాత్మిక అనుభవం. ఈ మందిరమును కార్వేటి నగర పాలకుడు కటారి సాల్వ మకర్రాజు వెంకట పెరుమాళ్ రాజు పదిహేడు వందల పంతొమ్మిదిలో నిర్మించారు. ఇక్కడ టిఫిన్ సెంటర్లు చాలా బాగుంటాయి. వేడివేడి స్నాక్స్, అందరికీ రుచికరంగా భోజనం కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ కాస్త సేద తీరి తిరిగి ప్రయాణమును మొదలు పెట్టవచ్చు. ఇప్పుడు మనం చేరుకున్నాము ఆకాశగంగ. ఆకాశగంగ శ్రీవారి ఆలయానికి ఉత్తర దిశలో సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడే పుష్కరం పాటు అంజనాదేవి తపస్సు చేసి ఆంజనేయుణ్ణి గర్భం ధరించిందని చరిత్ర. ఇక్కడ స్వచ్ఛమైన నీటిని మూడు పాత్రల్లో ప్రతినిత్యం స్వామివారికి తీసుకొచ్చి అభిషేకానికి ఉపయోగిస్తారు. ఇప్పుడు మనం చూస్తున్నాము పాప వినాశనము. ఈ పవిత్ర జలాలలో స్నానం ఆచరించిన పాపాలు తొలగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. స్వయముగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఈ పుష్కరిణిలో స్నానం ఆచరించాడని చెబుతుంటారు. ఓం నమో వెంకటేశాయ.